హైదరాబాద్ మెట్రో రైల్ ఛార్జీల్ని వారం రోజుల క్రితం పెంచుతూ ఎల్&టి సంస్థ ప్రకటించింది. ఈ ఛార్జీల పెరుగుదల దాదాపు 30% దాకా పెరిగింది. ఇది హైదరాబాద్లో సామాన్య ప్రయాణికుడికి చాలా భారం. అనేక విజ్ఞప్తులు చేసినప్పటికి కూడా ఎల్&టి సంస్థ తమకు నష్టాలు వస్తున్నాయి, నష్టాలని నుంచి అధిగమించడానికి మేము ఛార్జీలు పెంచాల్సిందే, మీరు సహకరించండి అని చెప్పి ఆ రకంగా ఛార్జీల్ని దాదాపు 30% పెంచింది. ఇది కనీస ఛార్జీ 10 రూపాయలు ఉంటే 12 రూపాయలు చేసింది, మ్యాక్సిమం 60 ఉంటే దాన్ని 75 చేసింది. ఇవి కనీస ఛార్జీ చూస్తే కొంచెమే పెంచినట్టు అనిపిస్తుంది, కానీ మధ్యస్థంగా ఉన్న ఛార్జీలు 30, 40, 50 ఉన్నవి మాత్రం చాలా పెద్ద మొత్తంలో పెరిగినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఆ తర్వాత ఛార్జీల మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. అనేక దాని మీద ఆందోళనలు వ్యక్తం అయిన తర్వాత ఆ ఛార్జీల్ని మేము ఒక 10% డిస్కౌంట్ ఇస్తున్నామని చెప్పి మళ్ళీ 2 రోజుల క్రితం ప్రకటించింది. 10% డిస్కౌంట్ ఇస్తున్నాం అంటే చాలా పెద్ద మొత్తం తగ్గిందేమో అని అనిపించే పద్ధతిలో వాళ్ళ ప్రకటన ఉంది. కానీ ఆ 10% తగ్గింపు, ఆ డిస్కౌంట్ అనేది కూడా అసలు డిస్కౌంట్ ఏంది అంటే, డిస్కౌంట్ ఈరోజు ఇస్తారు, కొద్ది రోజులు ఉన్న తర్వాత డిస్కౌంట్ ఎత్తేసామంటారు. ఇప్పుడు మనం దుకాణాలు చూస్తుంటాం, మేము డిస్కౌంట్ సేల్స్ అంటూ ఉంటారు. అదే రకమైన పద్ధతులు డిస్కౌంట్ సేల్ సమ్ పీరియడ్ వరకు ఉంటుంది. ఇప్పుడు మెట్రో ఎల్&టి సంస్థ కూడా మేము డిస్కౌంట్ ఇస్తామని చెప్పింది. డిస్కౌంట్ అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎప్పుడైనా దాన్ని ఎత్తేయచ్చు. అందుకని డిస్కౌంట్ అనే పద్ధతిలో చేసేది ఒక మోసపూరితమైన పద్ధతిలో డిస్కౌంట్ ప్రకటించింది. రెండోది 10% తగ్గించినట్టుగా చెప్పింది. కానీ ఆ స్లాబ్లలో చూస్తే ఎక్కడ 10% తగ్గలేదు. 12 రూపాయలకు పెంచారు, దాన్ని 11 మినిమం ఛార్జ్ 12 ఉంటే 11 చేశారు. 12 నుంచి 11 చేస్తే అది 8.33 తగ్గింది. కానీ మధ్యలో ఉన్నటువంటి ఛార్జీలు ఎక్కువ మంది ప్రయాణం చేసేది లాంగ్ లాంగ్ డిస్టెన్స్ల కోసం ఎక్కువ మంది మెట్రో రైలు ఎక్కుతారు, 1-2 స్టేజీల కోసం ఎక్కరు. ఆ రకంగా లాంగ్ డిస్టెన్స్లకు వెళ్ళే వాళ్ళ మీద మాత్రం మేము 10% తగ్గిస్తామని చెప్పారు. కానీ తగ్గించింది 5%, 6%, మ్యాక్సిమం 7% మాత్రమే. అంటే ఇందులో కూడా మోసపూరితం. 10% అసలు ఒక్క స్లాబ్లో కూడా 10% తగ్గించలేదు. చివరి స్లాబ్లో 75కు పెంచింది, దాన్ని 69 తగ్గించారు. వాస్తవంగా 10% తగ్గించాలంటే 75లో 7 రూపాయల 50 పైసలు తగ్గాలి, అంటే 67.5 ఉండాలి, 69 చేశారు. అది 8% తగ్గింది అక్కడ. కానీ మధ్యలో ఉన్న అన్ని స్లాబుల్లో చూస్తే అది 5, 5.5, 6% మాత్రమే. అంటే వీళ్ళు డిస్కౌంట్ 10% అని చెప్పింది కూడా అది కూడా ఒక రకమైన మోసపూరితంగా ఎల్&టి సంస్థ చేసింది. అంటే ఎల్&టి సంస్థ ఒక స్టాండర్డ్ కంపెనీ, ఒక మాట అంటే మాట మీద ఉంటుంది, వాళ్ళు ఆ పద్ధతులు వ్యవహరిస్తారనే ఒక పేరు ఉంది. కానీ ఈ మధ్యకాలంలో చూస్తే అట్లాంటి ఏమీ మనకు కనపడట్లేదు. అనేకమైన కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోవడంలో అక్కడ కాంట్రాక్టర్గా ఎల్ఎన్టీనే వ్యవహరించింది. ఇక్కడ చూస్తే ఎల్ఎన్టీ నష్టాలు వస్తున్నాయి కాబట్టి పెంచుతున్నాం అని చెప్తారు. అసలు నష్టాల కారణం మీది బాధ్యత, ప్రయాణికులు కాదు. ప్రయాణికులు పెద్ద పెద్ద సంఖ్యలో మెట్రో రైలు పట్టనంతగా జనం ఎక్కుతున్నారు.
మీరు ఒప్పందం ప్రకారం కంటే భిన్నంగా ఇప్పటికే ఛార్జీలు ఎక్కువ వసూలు చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఛార్జీలు పెంచడం ఏంటి అంటే నష్టాలు మీ వ్యాపారంలో వచ్చిన నష్టాలు అవి. మీరు మెట్రో రైల్లో రియల్ ఎస్టేట్గా వ్యాపారంగా మార్చుకొని దాన్ని నడుపుతామన్నారు. ఆ రియల్ ఎస్టేట్లో మీకు నష్టం వచ్చింది. కానీ ప్రయాణికులు ఎక్కడంలో టికెట్ ఛార్జీలు ఎంత రావాలో అంతకంటే ఎక్కువనే వస్తున్నాయి. అయినా జనం మీద భారం వేశారు. ఇప్పుడు డిస్కౌంట్ అని ఒక నాటకం ఆడారు, అది కూడా సక్రమంగా అమలు చేయలేదు. ఇంతేకాదు, ఎల్&టి సంస్థ ఎక్కడైనా ఒక ప్రాజెక్టు నిర్మాణం జరిగితే అందులో 1% నిధుల్ని లేబర్ కోసం ఖర్చు పెట్టాలి. ఇది పార్లమెంట్ చట్టం, ఏ కన్స్ట్రక్షన్ కంపెనీ అయినా చేయాలి. ఎల్&టి సంస్థ మాత్రం ఈరోజు ఇక్కడ మెట్రో రైల్ నిర్మాణం కోసం జరిగిన 20,000 కోట్ల రూపాయలు ఖర్చు అయితే 1% నిధులు దానికి లేబర్ కోసం ఇవ్వాలి, లేబర్ సెస్ కోసం ఇవ్వాలి. దాన్ని కూడా ఎగవేశారు. ఇప్పుడు హైకోర్టులో కేసు నడుస్తుంది. దాదాపు 300 కోట్ల రూపాయలు వాళ్ళు ఇప్పుడు వడ్డీతో సహా చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఎక్కడ ఎన్ని రకాలుగా లూటీ చేయాలో, ఎన్ని రకాలుగా ప్రయాణికుల దగ్గర డబ్బులు రాబట్టుకోవాలో, యూరిన్ ఫ్రీ యూరిన్ ఛార్జెస్ కూడా పెంచారు, టాయిలెట్స్ ఛార్జెస్ పెంచారు, పార్కింగ్ ఛార్జీలు పెంచారు. మొదట అన్ని ఫ్రీ అన్నారు, రకరకాల స్కీమ్లు అన్నారు, ఇప్పుడు అన్ని ఎత్తేసారు. అనేక ఉల్లంఘనలు సిఏజీ రిపోర్ట్ చెప్పింది. ఎల్&టి సంస్థ చేసిన ఉల్లంఘనలు భారీ లిస్టును ప్రకటించింది. సో వాళ్ళు అనేక ఇవన్నీ జరిగి ఇప్పుడు మళ్ళీ ప్రయాణికుల మీద భారం పెంచారు. అది కూడా మోసపూరితమైన పద్ధతులు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం సైలెంట్గా ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం సైలెంట్గా ఉంటుంది. మీరిద్దరు రాష్ట్రం కేంద్రం ఇద్దరు అందులో భాగస్వాములే. కేంద్ర ప్రభుత్వం 1200 కోట్లు ఎల్&టి సంస్థకి ఇచ్చింది వీజీపీ కింద, వయబిలిటీ గ్యాప్ ఫండ్ కింద. రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 3000 కోట్లు ఖర్చు పెట్టింది. దాదాపు 270 ఎకరాల ల్యాండ్ ఇచ్చింది వ్యాపారం చేసుకోవడానికి. సో ఇన్ని చేసిన తర్వాత అసలు ఇప్పుడు ఎల్&టి సంస్థ ఏం చెప్పుద్ది? మాకు ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో ఆ రిపోర్ట్ ప్రకారం మేము పెంచుకున్నామని చెప్తుంది. అసలు ఫేర్ ఫిక్సేషన్ కమిటీ నివేదిక ఏమి ఇచ్చింది, వాళ్ళు ఏం చెప్పారు, ఇప్పటివరకు ఆ నివేదికను బయటపెట్టలేదు. నేను ఆర్టీఐ కింద అడిగాను ఫేర్ ఫిక్సేషన్ కమిటీ నివేదిక ఏమని. ఎవరి దగ్గర నివేదిక లేదంటారు? రాష్ట్ర ప్రభుత్వం మా దగ్గర నివేదిక లేదంటది. హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ సంస్థ మాకు అసలు ఆ రిపోర్ట్ అందలేదంటది. కేంద్ర అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీని అడిగితే మాకు అసలు ఆ రిపోర్ట్ ఇంకా అందనే అందలేదంటారు. మరి ఎవరికి అందకుండా ఒక ఎల్&టి సంస్థకు మాత్రమే ఫేర్ ఫిక్సేషన్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిందా? వాళ్ళకి అందిస్తే వాళ్ళు మరి ప్రభుత్వంతో చర్చించరా? ఇదంతా దొంగ నాటకం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తెలుసు, అధికారికంగా నివేదిక అందలేదని చెప్పొచ్చు, కానీ వాళ్ళ అనుమతులు లేకుండా ఎలా పెంచుకుంటారు? పెంచుకుంటే మీరు కనీసం ఎందుకు అభ్యంతరం చెప్పలేదు? అంటే ఈ రెండు ప్రభుత్వాలు కుమ్మక్కయ్యే ఈ రకంగా ఛార్జీలు పెంచుకోవడానికి ఎల్ఎన్టీకి అనుమతి ఇచ్చారు. వాళ్ళు ఈరోజు ప్రజల మీద భారం పెంచుకుంటూ పోతున్నారు. ఈ డిస్కౌంట్ ఏ రోజైనా ఎత్తేయచ్చు, ఎందుకంటే వాళ్ళు ఏది ఎంత పీరియడ్ ఏం చెప్పలేదు. కాబట్టి పెరిగిన ఎల్ఎన్టీ మెట్రో రైల్ ఛార్జీలు అనేది నగరంలో సామాన్య ప్రయాణికుడికి చాలా భారం, చాలా ఇబ్బందికరం. రోజు ప్రయాణించడం సాధ్యం కాదు. రోజుకు 100 రూపాయలు ప్రయాణించేవాడు ఇప్పుడు 150 రూపాయలు, 130 నుంచి 150 రూపాయల దాకా పే చేయాల్సి వస్తుంది. రోజుకి చాలా పెద్ద ఎత్తున భారం పడుతున్నట్టు కూడా ఇప్పుడు లెక్కలు వేస్తే మీడియాలో వస్తున్న కథనాలు బట్టి కనిపిస్తుంది. ఇందులో వాళ్ళ స్లాబుల్ని కూడా మార్చారు ఇష్టారాజ్యంగా. ఆ స్లాబుల మతలబులు కూడా చూస్తే జనం మీద చాలా పెద్ద భారం పడుతున్న పరిస్థితి ఉంది. అందుకని మెట్రో రైల్ ఛార్జీల్ని ఈరోజు తగ్గించాలి. వాస్తవంగా అగ్రిమెంట్కి చాలా విరుద్ధంగా ఉంది. అగ్రిమెంట్ని మొత్తం పక్కన పెట్టి వ్యవహరిస్తున్నట్టు పరిస్థితి ఉంది. అందుకని ఎల్ఎన్టీ పబ్లిక్ మనీని, ప్రయాణికుల్ని లూటీ చేసే రకంగా చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ ఛార్జీలు తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది.